పోలీసులు విధి నిర్వహణలో ఉన్నప్పుడు సెల్ ఫోన్ ద్వారా ఫోటోలు, వీడియో తీసే వ్యక్తులు ఫేక్ అని తేలితే జైలుకు పంపుతామంటూ త్రీ టౌన్ సిఐ ఎస్ సాంబశివరావు పేర్కొన్నారు. జర్నలిస్టులు కానీ కొంతమంది మీడియా ముసుగులో చెలామణి అవుతున్నారంటూ ఆయన పేర్కొన్నారు. పోలీసులు తమ విధి నిర్వహణలో అనుమానాస్పద వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కానీ పబ్లిక్ సమస్యలు ఉంటే వాటి గురించి తెలుసుకునే సమయంలో కొంతమంది సెల్ ఫోన్ ద్వారా వీడియోలు కానీ ఫోటోలు తీయటం జరుగుతుందని సిఐ సాంబశివరావు చెప్పారు. అయితే తీరా వారిని మీరు ఏ ఛానల్ లేదా ఏ విలేకరిని అని ప్రశ్నిస్తే సరైన సమాధానం వారి నుంచి లేకపోగా అక్కడి నుంచి వెళ్లిపోవటం జరుగుతుందని సిఐ సాంబశివరావు చెప్పారు. పట్టణంలో ఉన్న మీడియా మిత్రులందరికీ తెలుసునని, ఎన్నో మార్లు ప్రెస్ మీట్లు పెట్టిన సమయంలోనూ వివిధ కార్యక్రమాలు నిర్వహించినప్పుడు వారు తరచూ రావటం జరుగుతుందని చెప్పారు. ఇటువంటి తరుణంలో మేము విలేకరులంటూ ఫోటోలు తీయటం జరుగుతుందని, దీన్ని నివారించడానికి పోలీసు చర్యలు తీసుకుంటామని సిఐ సాంబశివరావు తెలిపారు.
ఈ పది రోజుల నుంచి పట్టణంలో తిరిగేటప్పుడు కొన్ని సందర్భాల్లో కొంతమంది మేము పబ్లిక్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు వీడియోలు తీసుకోవడం, అదే ఫోటోగ్రఫీ తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. వాళ్ళు మేము ఎగ్జామ్ చేసినప్పుడు ఎందుకు తీస్తున్నామంటే నేను మీడియా అండి అని చెప్తా ఉన్నాడు. మా దగ్గర మేము రెగ్యులర్గా క్రైమ్కి సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు, ఇలా మీటింగులు పెట్టేటప్పుడు మీడియా సోదరులు వస్తారు, వాళ్ళ ముఖాలు మాకు పరిచయం ఉంటుంది, మేము వాళ్ళకి తెలుస్తూ ఉంటాం. చాలామంది తెలియనటువంటి పర్సన్స్ వచ్చి వీడియో తీసుకోవడం అలాంటివి జరుగుతూ ఉంది. నిన్న ఒక అతన్ని ఎగ్జామ్ చేస్తే నేను పలానా ఛానల్ అండి అన్నాడు. సో మీకు ఛానల్కి సంబంధించిన హెడ్ ఫోన్ నెంబర్ నాకు నేను మాట్లాడతా అన్నాడు. నేను ఆ ఛానల్ నుంచి ఇంకో ఛానల్కి మానాను సార్ అన్నాడు. సో అతని నెంబర్ అన్నా ఇవ్వు నేను మాట్లాడతా అన్నా. ఆ ఇన్ఫర్మేషన్ ఏమీ ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. ఎంత ఇర్రెగ్యులర్గా ఉన్నాడంటే చక్కగా స్మోక్ చేసుకుని మాతో, అంటే ఒక respectable position professional media press అనేది స్మోక్ చేస్తా మాతో మేము అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తా ఉన్నాడు. మొన్న నైట్ కూడా రైల్వే స్టేషన్ ఏరియాలో ఒక అతను ఇలానే బిహేవ్ చేశాడు. మేము అక్కడ కుర్రాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడుతున్నాం, ఈ టైంలో ఇక్కడ ఎందుకు ప్రజెంట్లో ఉన్నారనేది వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటే అదంతా కూడా అతను వీడియో తీసుకుంటూ ఉన్నాడు. ఎవరండి మీరు అని అడిగితే నేను మీడియా అన్నాడు. పది రోజుల నుంచి నాలుగైదు మేజర్ ఇన్సిడెంట్లు జరిగితే మేము మీటింగ్లు కండక్ట్ చేసేటప్పుడు రాలేదు ఏంది అండి అని అడిగితే సో ఆయన దగ్గర నుంచి ప్రాపర్ రిప్లై లేదు. సో ఈ రోజు నుంచి ఎవరైనా మీడియా మిత్రులు మాకు పర్సన్ టు పర్సన్ ఐడియాకి వచ్చేసింది. ఎవరైనా మీడియా మిత్రులు ఎవరైనా మాకు తెలియరావాల్సి ఉంటే మాకు ఫోన్ చేసి చెప్పినా మేము మేము వచ్చి పరిచయం చేసుకుంటాం. అలానే కానీ మా స్టాఫ్తో ఎవరైనా ఇర్రెగ్యులర్గా బిహేవ్ చేసి మేము మీడియా అన్నారంటే తప్పనిసరిగా పూర్వపరాలు వెరిఫై చేసి, డాక్యుమెంట్స్ వెరిఫై చేసి, వాళ్ళ కన్సర్న్ అథారిటీస్తో డిస్కస్ చేసి ఫేక్ పర్సన్ అని తేలితే మాత్రం జైలుకు పోవడానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తాం.